హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో ఎలాస్టిక్తో స్లీవ్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నార్మల్గా హ్యాండ్కి ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో అలానే ఫోల్డింగ్ చేసుకోవాలి, డబుల్ ఫోల్డింగ్. కింద వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక 1 ఇంచ్ కానీ మార్క్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి లెంగ్త్, మనకి హ్యాండ్ లెంగ్త్ ఎంత కావాలనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంత లెంగ్త్ కావాలో మార్క్ చేసుకున్నాక ఆర్మ్ డౌన్ ఉంటుంది కదా, దాన్ని 3 ఇంచెస్కి కానీ 3.5 కానీ మార్క్ చేసుకోవాలి. 3 ఇంచెస్ అంటే చిన్న సైజు వరకు అయితే సరిపోతుంది, పెద్ద సైజు వరకు అయితే 3.5 కావాలి. ఇది నేను కట్ చేస్తున్నది 3.5 పెడుతున్నానండి పెద్ద సైజు వాళ్ళకి. ఈ 3.5 వచ్చేసి ఆర్మ్ డౌన్ అనమాట. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. మీరు మీ హ్యాండ్ లూజ్ని బట్టి మార్క్ చేసుకోండి. ఈ ఎలాస్టిక్ స్లీవ్కి ఏంటంటే పెద్ద మార్కులు ఏముండవు, నార్మల్ హ్యాండ్ కటింగ్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. ఇంకా ఈ కార్నర్లో వచ్చేసి 2 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. చిన్న సైజు వాళ్ళైతే 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇంకా ఈ కార్నర్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అదైతే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న దానిపైనే కరువు తీసుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇంకా కింద కూడా షేప్ మార్జిన్ పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలానే డ్రా చేసుకోవాలి. ఇంకా మనకి షోల్డర్ దగ్గర పఫ్ కావాలి కాబట్టి ఇక్కడ పైనుంచి నేను ఒక 2 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఇక్కడ మాత్రం 3 ఇంచెస్ అయినా 4 ఇంచెస్ అయినా మీకు కావాల్సిన పఫ్ ఎంతైతే కావాలో దాన్ని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్ట్రైట్గా కూడా నేను ఒక 2 ఇంచెస్కి అయితే మార్క్ చేసి ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేశాను. ఇక్కడ మీరు పఫ్ వద్దు అనుకుంటే వదిలేసి వచ్చండి, నార్మల్గానే పెట్టేసుకోవచ్చు హ్యాండ్ని, జస్ట్ కింద ఎలాస్టిక్ ఇచ్చేసి. కానీ ఇక్కడ నేను పైన పఫ్ ఇస్తున్నాను కాబట్టి ఇలా అయితే షేప్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ కాదండి, మనకి స్ట్రైట్గా ఇంకాస్త పెంచుకోవాలనుకున్నా కూడా పెంచుకోవచ్చు, 3 ఇంచెస్ వరకు కూడా పెంచుకోవచ్చు. నేను కాస్త పెంచాను అనమాట. స్ట్రైట్గా ఇంకొంచెం స్ట్రైట్గా లెంగ్త్ పెంచి ఇంకా అక్కడి నుంచి అయితే షేప్ డ్రా చేస్తున్నాను. ఇది జస్ట్ ఇది పైన ఏంటంటే పఫ్ వస్తుంది, బ్రహ్మముడిలో కావ్య వేసుకుంటుంది కదా ఆ టైపు పఫ్ స్లీవ్ వస్తుంది అనమాట. ఇంకా కింద ఎలాస్టిక్ పెట్టేస్తాము. ఇంకా మొత్తం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకొని స్లీవ్ సరిపోతుందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఇంకా ఇది చూడండి, ఈ స్లీవ్ని వచ్చేసి కింద డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇంకా దీనికి ఎలాస్టిక్ వచ్చేసి మనం స్లీవ్ లెంగ్త్ ఎంత అయితే ఉందో అంత తీసుకోకూడదు, హాఫ్ తీసుకోవాలి. మనం ఎంత అయితే లెంగ్త్ ఉంటుందో ఆ లెంగ్త్లో హాఫ్ అయితే ఎలాస్టిక్ సరిపోతుంది. ఇంకా స్టిచ్చింగ్ అయితే చూడండి. ఇంకా ఈ కార్నర్లో వచ్చేసి డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇంకా కార్నర్లో వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. నేను తీసుకున్న క్లాత్ ఏంటంటే చాలా సెన్సిటివ్ క్లాత్ అండి, ఒరెంజా క్లాత్ అనమాట. డ్రెస్ కూడా చాలా బాగుంది కానీ కొంచెం సెన్సిటివ్గా ఉంది. స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేయాల్సి వస్తుంది. ఇంక ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశాక మనం ఎలాస్టిక్ తీసుకున్నాం కదా, చూడండి మళ్ళీ ఇంకొకసారి ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలో చూపిస్తున్నాను. మీకు ఎలాస్టిక్ చాలా ఫిట్గా వేసుకోవాలి అనుకుంటే అంటే మనం తీసుకున్న హ్యాండ్ లెంగ్త్లోని దాంట్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ హ్యాండ్ని ఫోల్డింగ్ చేసిన తర్వాత నేను ఇంత మాత్రమే తీసుకుంటున్నాను ఎలాస్టిక్. ఈ ఒక ఫోల్డింగ్ చేసినంత ఎంత అయితే ఎలాస్టిక్ ఉందో ఈ స్లీవ్కి లెంగ్త్ ఇలా పెట్టినప్పుడు మొత్తానికి సరిపోవాలి. అలా హాఫ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ఎలాస్టిక్ని కింద డబుల్ ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికంటే కాస్త పైకి ఒక 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకొని అక్కడ ఎలాస్టిక్ పెట్టి ఫస్ట్ రఫ్ చేసి స్టిచ్ చేసుకుంటూ రండి. స్టిచ్ చేసేటప్పుడు కొంచెం సాగ తీసుకుంటూ రావాలి, ఎలాస్టిక్ లాస్ట్ వరకు రావాలి కాబట్టి. నేను తీసుకున్న ఎలాస్టిక్ కొంచెం విడ్త్ ఉంది కాబట్టి నేను 2 స్టిచెస్ అయితే వేస్తాను, ఒక కార్నర్లో ఒకటి మరొక కార్నర్లో ఒకటి. ఈ విధంగా లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇంకొక వైపు కూడా స్టిచ్ చేస్తున్నాను. మీరు ఎంత హెవీగా సాగ తీసి ఎలాస్టిక్ని స్టిచ్ చేస్తారో అంత ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట ఈ ఎలాస్టిక్కి. నార్మల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఒక క్లాత్ అనేది కొంచెం బాగా రాదు, అంటే ప్లీట్స్ లాగా వస్తుంది కదా అక్కడ, అలా రాదన్నమాట. కొంచెం ఎలాస్టిక్ని మాత్రం బాగా సాగ తీసుకుంటూ స్టిచ్ చేయండి, బాగా బొంగగా బాగా వస్తుంది. ఇంకా పైన పఫ్ కోసం క్లాత్ వదిలేం కదా, టక్స్ ఇచ్చుకున్నాము. ఇంకా దాని వరకు చిన్న చిన్న ప్లీట్స్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా షోల్డర్స్ దగ్గర కూడా ఇలా కొంచెం కొంచెంగా ప్లీట్స్ పెట్టేసుకొని ఇంకా పంజాబీ డ్రెస్కి అయితే స్టిచ్ చేసుకుంటే స్లీవ్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి స్టిచ్ చేశాక ఎలా ఉందో. ఇంకా దీన్ని అయితే పంజాబీ డ్రెస్కి స్టిచ్ చేసుకుందాము. డ్రెస్కి స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా మిడిల్లోకి షోల్డర్స్ దగ్గర పెట్టుకోవాలండి, లేదంటే ప్లీట్స్ కొంచెం ముందుకి వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. కరెక్ట్గా మిడిల్లోకి, హ్యాండ్ మిడిల్లో ఉండాలి, అలాగే డ్రెస్కి మిడిల్లో షోల్డర్స్ దగ్గర ఉండాలి. అక్కడి నుంచి స్టిచ్ చేసుకుంటూ సాగదీయకుండా నీట్గా చిన్నగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఒకవైపు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక వైపు స్టిచ్ చేసుకోవాలి. ఇంతేనండి, నార్మల్గా హ్యాండ్ ఎలా అయితే జాయింట్ చేసుకుంటామో అదే విధంగా జాయింట్ చేసుకోవడమే. ఇలా మొత్తం ఒక స్టిచ్ వేసుకున్నాక మరొక స్టిచ్ కూడా వేసుకోండి. ఇంకా ఎక్స్ట్రాగా ఏదైనా ఎక్కువ క్లాత్ అనిపిస్తే అక్కడక్కడ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, స్లీవ్ అయితే జాయింట్ చేసేసుకున్నాము. ఇంకా సైడ్ జాయింట్ అయితే చేసుకుంటే స్లీవ్ అయితే చాలా అందంగా ఉంటుంది. ఈ టైప్ స్లీవ్ అనేది నేను కూడా ఫస్ట్ టైం స్టిచ్ చేశాను ఈ ఎలాస్టిక్తో. చూడండి స్టిచ్ చేశాక స్లీవ్ ఎలా ఉందో, చాలా బాగా వచ్చిందండి. చిన్నపిల్లలకైతే ఇలాంటి స్లీవ్స్ స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఎలాస్టిక్తో. ఇంకొక వీడియో కూడా నేను ఎలాస్టిక్తో స్ట్రైట్గా పెట్టి ఇంకొక స్లీవ్ కూడా స్టిచ్ చేశానండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.